ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఎవరన్నా నీ మీద లేనిపోని నిందలు వేసి నిన్ను అవమానపరిచి హేళనగా మాట్లాడుతున్నారా? నువ్వు చాలా కాలం ఆ విషయాలను దుఃఖపడుతూ ఉన్నావా? దేవుడు అంటున్నాడు, నిందకు ప్రతిగా వాళ్ళు రెట్టింపు భాగమును అనుభవిస్తారు, అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను అనుభవిస్తారని. నిందించిన వాళ్ళ ముందే, అవమానపరిచిన వాళ్ళ ముందే దేవుడు నిన్ను లేవనెత్తుతాడు, తలగా నిలబెడతాడు. Praise Lord. ఇప్పుడు తాత్కాలికంగా ఇతరులకి వాళ్ళకి అవకాశం ఉందని వాళ్ళు మాట్లాడిన ప్రతి మాటకి కూడా ఒకానొక దినం ఉంటుంది, లెక్క అప్పచెప్పాల్సిన దినం ఉంటుంది. వాళ్ళు నిన్ను అన్న ప్రతి మాటని వాళ్ళు అని మర్చిపోవచ్చు, కానీ దేవుడు తప్పకుండా నిన్ను ఘనతగా నిలబెడతాడు. Praise Lord.